పూర్వం శ్రీరంగనాథపురం అనే పట్టణం సముద్రానికి దగ్గరగా ఉండేది. ఆ సముద్రానికి ఆనుకొని ఒక దేవాలయం కూడా ఉండేది. ఆ గుడిని నమ్ముకొని ఒక పూజారి ఉండేవారు. అతని పేరు రామశర్మ. దేవుణ్ణి నమ్ముకొని ఆ గుడిలోనే రాత్రింబవళ్ళు అక్కడే ఉండేవారు. అంతలో రామబ్రహ్మం అనే భక్తుడు అక్కడికి వచ్చాడు.
పూజారి గారు, స్వామిని నమ్ముకుని ఇక్కడే కాలం గడుపుతున్నారు. మీకు నానేవారు కూడా ఎవరూ లేరు. మీ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. భక్తులిచ్చిన పళ్ళు పలహారాలు దేవుడికి నైవేద్యం పెట్టిన పిమ్మట మిగిలినవి తిని మీరు కడుపు నింపుకుంటున్నారు. ఇలా ఎంతకాలం చెప్పండి? ఈ శిథిలమైన గుడిలో కాలాన్ని వెళ్ళదీస్తారు
అని అన్నాడు రామబ్రహ్మంగారు.
గుడిలోని ఆ వేణుగోపాలస్వామిని సేవించుకుంటూ, ఆ సముద్రాన్ని చూస్తూ, ఆ కెరటాల హోరును వింటూ కాలం గడుపుతున్నాను. ఇక నాకేం కావాలి రామబ్రహ్మంగారు? ఆ వేణుగోపాలస్వామే నాకు దిక్కు.
అని అన్నాడు పూజారి.
అలా ఎన్ని రోజులు ఇక్కడే ఈ శిథిలమైన గుడిలో ఏకాంతంగా ఉంటారు పూజారి గారు? మీరు బాగుండాలి, గుడికొచ్చే భక్తులు బాగుండాలి. ఈ ఆలయానికి ధూపదీప నైవేద్యాలకి కూడా నిధులు లేవు. భక్తుల కానుకలు ఏ మూలకి సరిపోవడం లేదు. మీరు వెంటనే నగరంలో ఉన్న కోశాధికారికి ఈ విషయం తెలియజేయండి. ధూపదీప నైవేద్యాలకు, ఆలయ నిర్వహణ ఖర్చులకు గాను ధనాన్ని ఇవ్వమనండి. అలాగే ఆలయం కూడా శిథిలమవుతుంది. మరమ్మతుల కోసం ధనవంతులను చందాలు అడగాలి. ఈ విషయంలో అలసత్వం పనికిరాదేమో. మన విధుల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తే ఆ దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు.
రామబ్రహ్మంగారు, నేను ఎవరినీ ఇంతవరకు చిల్లి గవ్వ కూడా అడగకుండా దేవుడిని సేవించుకుంటున్నాను. నగరంలో ఉన్న రాజుగారితో సహా ధనవంతులందరికీ తెలుసు ఈ ఆలయం శిథిలావస్థలో ఉన్నదని. కాని పట్టించుకునే నాథుడే లేడు.
మీరింకా వయసులోనే చిన్నవారు. మీకు బోలెడంత భవిష్యత్తు కూడా ఉంది. మీరిలా ఈ ఆలయంలో ఏకాంతంగా ఎలా గడుపుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను ప్రతిరోజు ఈ ఆలయానికి స్వామి దర్శనం కోసం వస్తున్నాను కాబట్టి మీ దైన్యస్థితి నాకు అర్థమవుతోంది. మీరు ఇంకా వివాహం కూడా చేసుకోలేదు.
నన్ను నేను పోషించుకోవడానికే నేను తిప్పలు పడుతున్నాను. నేను బ్రహ్మచారిని కాబట్టి ఇక్కడ నెట్టుకొస్తున్నాను. అయినా నాకు పిల్లనెవరిస్తారు? నేను ఏకాకిని, అనాథను. అందుకే నేను వివాహం కూడా చేసుకోదలుచుకోలేదు.
అని అన్నారు పూజారి గద్గద కంఠంతో.
బాధపడకండి పూజారి గారు. ఆ వేణుగోపాల స్వామి ఏదో ఒక మార్గం మనకు తప్పకుండా చూపిస్తాడు.
రామబ్రహ్మంగారు, ఈ ఆలయాన్ని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వెంటనే ఆలయానికి మరమ్మతులు చెయ్యాలి. ఎప్పుడో కట్టిన ఈ ఆలయ గోడలు నెర్రలు చీలుతున్నాయి. గాలిగోపురం కూలిపోయే స్థితిలో ఉన్నది. స్వామివారికి చక్కని ఆలయం కూడా లేదే అని బాధపడుతున్నాను.
నేను మీకు సహాయం చేయగలను. ఊళ్ళో ధనవంతుల ఇళ్లకు వెళ్ళి చందాలు వసూలు చేయగలను.
వేణుగోపాలస్వామి ఆలయాన్ని పునరుద్ధరించడానికి కోశాధికారికి అర్జీ పెట్టుకుంటాను. ఆయన రాజుగారికి విన్నవిస్తే ఆలయ నిర్వహణకు మరుమత్తుల నిమిత్తం నిధులను కేటాయించవచ్చు. ప్రయత్నం చేద్దాం. రేపే నేను వెళ్ళి కోశాధికారిని అడుగుతాను.
ప్రయత్నం చెయ్యండి రామబ్రహ్మం గారు. నాకేమో నమ్మకం లేదు. ఇన్ని సంవత్సరాలు ఈ ఆలయ అతీగతీ పట్టని వారికి ఇప్పుడు పడుతుందా చెప్పండి? వారు ఈ దేవాలయాన్ని ఎప్పుడో విస్మరించారు. సంవత్సరానికి మార్గశిర మాసంలో ఒకసారి వచ్చే వైకుంఠ ఏకాదశి నాడు అందరూ వచ్చి ఇక్కడ హడావుడి చేస్తారు. ఆ రోజు వచ్చిన విలువైన కానుకలను కూడా కోశాధికారి పట్టుకుని పోతాడు. అవి రాజుగారి ఖజానాకు వెళుతున్నాయో లేదో కూడా తెలియదు. అందరూ స్వార్థపరులే, సొంత లాభం చూసుకుంటున్నారు. కాని ఈ ఆలయ అభివృద్ధిని ఎవరూ పట్టించుకోరు. ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలకు కూడా కష్టంగా ఉంది. ఏదో మీలాంటి భక్తులు ఏదైనా కానుకలిస్తే దానితో పూజా కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నాను. చెప్పుకుంటే చాలా బాధ కలుగుతుంది. నా బాధల్ని వినేవారెవ్వరూ లేరు రామబ్రహ్మంగారు. మీరు ప్రతిరోజు వస్తారు కాబట్టి మీకు చెప్పుకుంటున్నాను.
బాధపడకండి రామశర్మ గారు, ఏదో ఒక మార్గం ఆలోచిద్దాం. వేణుగోపాలస్వామి ఆలయాన్ని ఆయనే పునరుద్ధరించుకుంటాడు. మళ్ళీ పూర్వవైభవం ఆలయానికి తిరిగి వస్తుంది చూడండి. వందలాది భక్తులు ప్రతిరోజు స్వామివారిని దర్శించుకుంటారు కూడా. మీరు నిక్షేపంగా ఉండండి. స్వామివారికి యథాశక్తి పూజా కార్యక్రమాలు నిర్వర్తించండి.
తథాస్తు. మీ అంతరంగం నుంచి వచ్చిన ఈ మహాసంకల్పం సఫలమవుగాక. అన్ని పనులు నిర్విఘ్నంగా జరుగుగాక. అంతకన్నా మనకు కావాల్సిందేముంది రామబ్రహ్మంగారు.
మరుసటి రోజు ప్రాతఃకాలాన్నే లేచి స్నానాదికాలు ముగించుకొని వేణుగోపాలస్వామి వారికి అభిషేకాలు చేసి అష్టోత్తర శతనామావళి చదువుకున్నారు పూజారిగారు. గర్భగుడిలో దీపాల కాంతులతో, ధూపం పొగలతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు వేణుగోపాలస్వామి. రామశర్మగారు వైదిక సాంప్రదాయం ప్రకారం పూజాదికాలు నిర్వహించిన తర్వాత ఆలయ గర్భగుడిలో కూర్చొని స్వామివారి నామస్మరణ జపం చేస్తూ సమాధి స్థితిలోకి జారుకుంటారు. యోగస్థితిలో స్వామివారి నామాన్ని జపిస్తూ సమాధి స్థితిలో వెళ్ళిపోతారు. ఇది రోజూ జరిగే కార్యక్రమమే. అప్పుడు భక్తులెవరైనా వస్తే కూడా మౌనంగా స్వామివారిని సందర్శించుకోవాలి. అంతలో అక్కడికి శ్రీరంగనాథపురం నుండి ఒక వర్తక శ్రేష్ఠి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాడు.
పూజారి గారు, కుశలమేనా?
ఆ, బాగున్నాను. తమరెలా ఉన్నారు శ్రేష్ఠిగారు? రాకరాక వచ్చారు, చాలా సంతోషం. ఎన్నో రోజుల తర్వాత మిమ్మల్ని చూసే భాగ్యం నాకు కలిగింది.
మీరీ సమయంలో పూజాధికాలు ముగించుకొని మీరు జపం చేస్తూ సమాధి స్థితిలో ఉంటారని విన్నాను. అదృష్టవశాత్తు మీతో మాట్లాడే భాగ్యం కుదిరింది నాకు ఈరోజు.
ఈరోజు స్వామివారి సేవలో కాలాతీతమైనది శ్రేష్ఠిగారు.
మా తోటలో పండిన ఈ పసుపచ్చ మామిడి పండ్లు, జీడిపప్పు ఎండు ద్రాక్ష, కలకండ, పూలు మరియు ఇతర పూజా ద్రవ్యములు స్వామివారి నివేదనకు తీసుకొచ్చాను. నా పేరుతో అర్చన చేసి ఈ ఫలపుష్పాలను స్వామివారికి కానుకగా సమర్పించండి.
అయ్యా, మీ గోత్రము, మీ పూర్తి పేరు చెప్పండి. స్వామివారికి మీ పేరు మీద అర్చన చేస్తాను. మీకు ఏమైనా కోరికలు ఉంటే స్వామివారికి విన్నవించుకోండి. స్వామివారు తప్పనిసరిగా తీరుస్తారు.
పూజారిగారు, నాకు వివాహమయ్యి 10 సంవత్సరాలయ్యింది. ఇంకా సంతానానికి నోచుకోలేదు. మీరు స్వామివారికి అర్చన చేసి నివేదించండి.
అలాగే శ్రేష్ఠిగారు
అని సంకల్పం శ్రేష్ఠిగారి చేత చెప్పించారు.
మమ అని చెప్పుకోండి. మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ వేణుగోపాలస్వామి ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణే ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే
అని పూజారిగారు శ్రేష్ఠిగారి గోత్రనామాలతో సంకల్పం చెప్పించారు. శ్రేష్ఠిగారు సంతానం కోసం ప్రార్థించారు.
శ్రేష్ఠిగారు, ఈ పసుపు పచ్చని మామిడి పండును మీ శ్రీమతిగారికివ్వండి. 9 నెలల తరువాత ఒక పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది.
మీ నోటివాక్కు ఆ వేణుగోపాలస్వామి కరుణాకటాక్షాలతో నాకు పుత్రుడు జన్మించినట్లయితే ఇలాంటి బంగారు మామిడి పండును స్వామివారికి కానుకగా ఇస్తాను. నన్ను దీవించండి.
తదాస్తు.
అక్కడి నుంచి సంతోషంగా శ్రేష్ఠిగారు సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. 9 నెలల తర్వాత శ్రేష్ఠిగారి భార్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. కంసాలి చేత ఒక బంగారు మామిడి పండును చేయించి
అయ్యా పూజారిగారు, ఎక్కడున్నారు? నాకు పండంటి బిడ్డను ప్రసాదించాడు ఆ వేణుగోపాలస్వామి. మీ దీవెనలు కూడా అద్భుతంగా ఫలించాయి. నేను చెప్పినట్టుగా బంగారు మామిడి పండును స్వామివారికి కానుకగా ఇస్తున్నాను. మీరు స్వామివారికి నివేదించండి
అని అన్నారు శ్రేష్ఠిగారు. పూజారిగారి దగ్గర నుండి ఎలాంటి ప్రతిస్పందన రాలేదు. అక్కడ పూజారిగారు బాహ్య ప్రపంచాన్ని వదిలేసి సమాధి స్థితిలో ధ్యానంలో ఉన్నారు.
అయ్యో, మీరు సమాధి స్థితిలో ఉన్నట్లున్నారు. మీరు బాహ్య స్పృహలో లేరు. నన్ను క్షమించండి. నేను ఈ బంగారు మామిడి పండును పూజా ద్రవ్యాలతో ఇక్కడే పెట్టి సముద్ర స్నానం చేసి వస్తాను. మీ ధ్యానం అయిపోగానే స్వామివారికి అర్చన చేయిస్తాను.
అని అనుకుంటూ శ్రేష్ఠిగారు సముద్ర స్నానానికి వెళ్లారు. అంతలో అక్కడికి ఒక పెద్ద దొంగ వచ్చాడు. అతను కూడా వేణుగోపాలస్వామికి పరమభక్తుడు.
పూజారిగారు, మీరు ధ్యానంలో ఉన్నారా అండి? స్వామి వేణుగోపాలస్వామి, నేను ఈరోజు దొంగతనం చేసి పెద్ద మొత్తంలో సొమ్ము కొల్లగొట్టాలా? నా 10 మంది పిల్లలకు, నా భార్యను పోషించుకోవాలంటే ఈ దొంగతనం తప్పదు. దొంగతనం జయప్రదంగా జరిగేటట్లు చూడు తండ్రి.
అంతలో అతనికి దేవుడు ముందున్న పళ్ళెంలో బంగారు మామిడిపండు, పూజాద్రవ్యాలు కనపడ్డాయి.
వేణుగోపాలస్వామి, నీ ఆలయంలో ఇలాంటి బంగారు మామిడి పండు నేనెప్పుడూ చూడలేదు. నా ప్రార్థనలు విన్నావు. అందుకే ఎవరు లేని సమయంలో నేనిక్కడికి రాగలిగాను. పూజారిగారు సమాధి స్థితిలో ఉన్నాడు. అతను ఎవర్నీ చూసేటట్లు లేడు. నీ ఆలయంలో దొరికిన బంగారు పండును దొంగలిస్తున్నాను. కనీసం నా పెళ్ళాం 10 మంది బిడ్డలు ఇంకో 4-5 నెలలు కడుపు నిండా తింటారు. నాకు దొంగతనం చేసే బాధ తప్పుతుంది. నన్ను క్షమించండి. ఇక్కడ బంగారు పండు ఎవరు మీకు సమర్పించారో నాకు తెలీదు. నాకు అనుకోని అదృష్టం ఈరోజే వచ్చింది.
అని ఆ దొంగ ఎవరికీ తెలియకుండా ఆ బంగారు మామిడి పండును దొంగిలించి మెల్లగా అక్కడ్నుంచి జారుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత శ్రేష్ఠిగారు సముద్ర స్నానం చేసొచ్చారు. శ్రేష్ఠిగారు ఆలయంలోకి వస్తూనే పళ్ళెంలో ఉన్న బంగారు మామిడి పండు మాయమవడం చూసి ఖిన్నుడైపోయాడు.
ఏమయ్యా పూజారి, నేను ఈ పూజా ద్రవ్యాలతో పాటు బంగారు మామిడి పండును ఈ పల్లెంలో ఉంచి సముద్ర స్నానానికి వెళ్ళాను. తిరిగి వచ్చే లోపల బంగారు పండు మాయమయ్యింది. ఎవరు కాజేశారు? నా మొక్కు తీర్చుకోవడానికి బంగారు పండును కంసాలి చేత చేయించుకొని వచ్చాను. అది స్వామివారికి నేను మొక్కుకున్న బంగారు పండు.
అని అన్నాడు కోపంగా శ్రేష్ఠిగారు.
ఏ మామిడి పండు మీరనేది? నేను మీ పూజాద్రవ్యాలతో పాటు బంగారు పండును నేను అస్సలు చూడలేదు. మీరు వచ్చినట్లే తెలీదు. ఇక్కడ మీరు బంగారు పండును పెట్టినట్లు, మీరు సముద్ర స్నానం చేయడానికి వెళ్ళినట్లు కూడా నాకు తెలియదు. నేను సమాధి స్థితిలో ఉన్నాను. ఇప్పుడే సమాధి స్థితి నుంచి నేను బయటికి వచ్చాను.
అని అన్నారు పూజారి రామశర్మగారు.
పూజారి రామశర్మ గారు, అబద్ధాలు చెప్పొద్దు. పూటకు గతిలేని వాడివి, తిండికి గతిలేని వాడివి. నువ్వు నీ వాలకం చూస్తే నా బంగారు మామిడి పండును కాజేసి ఏమీ తెలియనట్టు నటిస్తున్నావు.
అయ్యా, స్వామివారి సొత్తుతో నాకేమి పని చెప్పండి? అలాంటి పనులు నా కంఠంలో ప్రాణం ఉండగా చెయ్యను. ఇక్కడ మీ బంగారు పండును నేను అస్సలు చూడనేలేదు. స్వామివారి సేవలతోనే నా జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది. స్వామివారి ప్రసాదంతోనే నా పొట్ట నిండుతున్నది. బంగారాన్ని అపహరించి నేనేమి చేసుకుంటాను చెప్పండి?
దొంగతనం చేసిన వారు అంతా ఇలాగే మాట్లాడతారు. నంగనాచిలాగా నాకేమీ తెలియదంటున్నారు. ఇక్కడ మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇక నా బంగారు పండును ఎవరు అపహరిస్తారు? నువ్వు నా బంగారు పండును అపహరించినట్లయితే ఇచ్చేయండి, లేదంటే రాజుగారితో చెప్పించి కఠిన శిక్షలు అమలు చేయిస్తాను. తరువాత బాధపడి లాభం లేదు.
శివశివ వేణుగోపాలస్వామి, నిన్ను నమ్ముకున్న ఈ భక్తుడికి ఈ కఠిన పరీక్ష ఏమిటి స్వామి? నన్నెందుకిలా పరీక్షిస్తున్నావు?
నువ్విలా నిజం చెప్పవు. రాజుగారి భటులు లాక్కపోయి కొరడా దెబ్బలతో శిక్ష విధిస్తే గాని నువ్వు నిజాలు కక్కవు.
నేరుగా రాజుగారి ప్రాసాదానికి వెళ్లి పూజారి మీద ఫిర్యాదు చేశాడు. మరుసటి రోజు రంగనాథపురంలో ఉన్న రాజుగారు పూజారిని రాజదర్బారుకు తీసుకురమ్మని భటులకు పురమాయించారు. పూజారిగారు, శ్రేష్ఠిగారు అక్కడ నిలబడి రాజుగారికి విన్నవించుకున్నారు.
నాకు మొగబిడ్డ పుడితే స్వామివారికి బంగారు మామిడి పండును కానుకగా ఇస్తానని మొక్కుకున్నాను ప్రభు. నిన్న ఈ పూజారి గారు ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఒక పల్లెంలో పూజా ద్రవ్యాలతో పాటు ఒక బంగారు మామిడి పండును ఉంచి సముద్ర స్నానానికి వెళ్ళాను. స్నానం చేసి తిరిగి వచ్చే లోపల అక్కడ పల్లెంలో నా బంగారు మామిడి పండు కనబడలేదు. అక్కడ ఏ జన సంచారం గాని జంతు సంచారం గాని లేదు. అక్కడ ఉన్నది నేను, పూజారి గారు మాత్రమే. ఈ పూజారే నా బంగారు పండును కాజేశాడు ప్రభు.
బంగారు మామిడి పండును మీ దగ్గర ఉంచి సముద్ర స్నానం చేసి వచ్చే లోపల ఆ పండు మాయమైంది. అక్కడ ఎలాంటి జనసంచారంగాని జంతువు సంచారంగాని లేదు. కాబట్టి ఈ నేరం మీరే చేశారని ఒప్పుకుంటున్నారా రామ్ శర్మ గారు?
మహారాజా, నేను అన్నం పుణ్యం ఎరగను. ఆ దేవదేవుడి సేవలో కాలం గడిపేవాణ్ణి. భక్తులు ఇచ్చే ఫలాలు నైవేద్యాలతో కాలం గడుపుతున్నాను. నేను ఏకాకిని. నాకెవ్వరూ లేరు. తల్లిదండ్రులు నా చిన్నతనంలోనే మరణించారు. నాకింకా వివాహం కూడా కాలేదు. నేను బంగారం దొంగిలించి ఏమి చేసుకుంటాను? నేను ధ్యానస్థితిలో ఉన్నప్పుడు ఆ బంగారు పండు మాయమైందని శ్రేష్ఠిగారు చెబుతున్నారు. నాకు ఏ పాపం తెలియదు ప్రభు. నేను అమాయకుణ్ణి.
అని అన్నారు పూజారిగారు వణుకుతున్న కంఠంతో.
మహారాజా, ఇతను అబద్ధం చెప్తున్నాడు. మామిడి పండు నా స్వహస్తాలతో పల్లెంలో ఉంచి సముద్ర స్నానం చేసి వచ్చే లోపల మాయమైంది. నిస్సందేహంగా ఈ పూజారి గారే కాజేశారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
కోశాధికారి, నువ్వేమంటావు? ఆలయం నుండి వస్తున్న కానుకలు, ధనం మన ఖజానాకు సక్రమంగా చేరుతుందా? ప్రభు, నాకెందుకో ఈ పూజారిగారి మీద మొదటి నుండి అనుమానమే. ఆలయానికి వచ్చే ఆదాయాన్ని అతను ఎప్పుడూ మన ఖజానాలో జమకట్టలేదు. భక్తులు విలువైన కానుకలు, బంగారం, రత్నాలు, వజ్రాలు, వెండి సామాన్లను కానుకగా ఇస్తారు. అవి రామశర్మ గారు ఎప్పుడూ నా దగ్గర జమ చేయలేదు. బంగారు మామిడిపండు లాంటి విలువైన కానుక తప్పనిసరిగా ఈ పూజారి కాజేశాడని నా అనుమానం.
అని అన్నాడు కోశాధికారి.
ఎవరక్కడా? ఇతన్ని కారాగారంలో బంధించి 100 కొరడా దెబ్బలతో శిక్షించండి. ఆ తరువాత అతన్ని ఆ వేణుగోపాలస్వామి ఆలయంలో వదిలేయండి. ఈ శిక్ష అమలు చేసిన తరువాత అతనిలో మార్పు ఏదైనా వస్తుందేమో చూద్దాం.
అలా అని కఠిన శిక్ష విధించారు రాజుగారు. రాజభటులు పూజారిని కారాగార గృహానికి తీసుకెళ్లి రాజుగారు విధించిన శిక్షను అమలు చేయడానికి ఉద్యుక్తులయ్యారు. సొమ్మసిల్లి శరీరమంతా కొరడా దెబ్బలతో వాచిపోయి నిస్సహాయ స్థితిలో ఉన్న పూజారిగార్ని వేణుగోపాలస్వామి గుడి దగ్గర వదిలేసి వెళ్లారు.
అయ్యో పూజారి గారు, ఏమిటి అన్యాయం?
ఈ లోకంలో న్యాయం అనేది లేదా? ధర్మానికి సత్యానికి విలువలే లేవా? ఎలాంటి స్వార్థత చింతన లేకుండా దేవుడి సేవలో నిమగ్నమైన మీకు ఎందుకు ఈ దురవస్థ కలిగింది? పూజారి గారు, మీరేమీ వ్యధ చెందకండి. దేవుడు వారికి కఠిన శిక్షలే విధిస్తాడు.
2 రోజుల తర్వాత పూజారిగారు నెమ్మదిగా కోలుకున్నారు. అంతలో పూజారిగారు ఇలా అన్నారు.
ఈ లోకమే అంత రామబ్రహ్మంగారు. పదుగురాడిన మాట పాడి అయి చెల్లుతుంది. 10 మంది కలిసి ఒక నిజాన్ని అబద్ధమని, ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించగలరు. లోకులు పలు కాకులు. బలవంతుడిదే రాజ్యం. బలహీనుడు కుక్కిన పేనులా పడి ఉండాలి. నా తరపున ఒక్కడైనా ఒక్కడైనా వకాల్తా పుచ్చుకొని మాట్లాడారా చెప్పండి? ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుగారే నా ప్రవర్తన మీద అబద్ధాలు చెబుతుంటే ఇక నిజాన్ని చెప్పటానికి ఎవరు సాహసిస్తారు చెప్పండి? ఒక పూజారి మీద ఇన్ని అబద్ధాలా? నాకింకా బ్రతకాలనే ఆకాంక్ష పోయింది. నేనిక జీవించలేను.
అని అన్నారు పూజారిగారు బిగ్గరగా రోదిస్తూ. పూజారిగారు విషణ్ణుడై తాను నమ్ముకున్న వేణుగోపాలస్వామిని చూసి ఇలా అన్నారు.
దేవా, నువ్వే ఇన్ని రోజులు నాకు సర్వస్వం అనుకుని పూజించానే. ఆకలితో నకనకలాడుతున్నా నువ్వే సర్వస్వమని నిన్ను కొలిచానే. ఈ శిథిలమైన ఆలయంలో నువ్వు ఒక్కడే ఉండలేవని నిన్ను అహోరాత్రులు గమనించుకుని నీకు తోడుగా ఉన్నానే. నేను నీ భక్తుడిని కానా? నా భక్తి తత్పరలో ఏదైనా లోపం ఉందా? సదా నీ నామస్మరణతో సమాధి స్థితికి వెళ్ళి నీ దర్శనం కోసం తహతహలాడాను గదు ప్రభు. వేణుగోపాలస్వామి, నీకెక్కడ ధూపదీప నైవేద్యాలకు కొరత వస్తుందేమోనని చాలా బెంగపడినాను. స్వార్థం లేకుండా నీకు ఇన్ని రోజులు సేవ చేశాను. మరి నా మీద ఇంత అభాండం వేశావే ప్రభు. చెయ్యని నేరానికి నేను బలైపోయాను. ఇక బ్రతికి లాభం లేదు. నువ్వు ఒక రాతి బండవు, హృదయం లేని మనిషివి. నువ్వు కూడా మోసగాళ్లకు, అసత్యవాదులకే వంతపాడుతావు. నేను సదా అనుష్ఠానం చేసే సద్బ్రాహ్మణుడు అయితే, నేను మనసా వాచా కర్మనా నిన్ను సేవిస్తే, నువ్వు రాతి బండవు కాదు దేవుడువని నిరూపించగలిగితే నాకు జరిగిన ఈ అన్యాయాన్ని 10 మందికి తెలుపు. నేను నిర్దోషి అని ప్రపంచానికి తెలియాలి స్వామి. నువ్వు ఉన్నావని నిరూపించు స్వామి.
అప్పుడు అకస్మాత్తుగా విగ్రహంలో నుంచి ఒక అశరీరవాణి ఇలా పలికింది.
రామశర్మ, నిజం నాకే తెలుసు. నువ్వు ఆ బంగారు పండును దొంగలించలేదని తెలుసు. ఆ దొంగలించినవాడు ఒక పెద్ద దొంగ. వాడు నాకు పరమభక్తుడే. వాడు దొంగతనం చెయ్యందే వాడి గంపెడు సంసారాన్ని పోషించలేడు.
వాడి దృష్టిలో దొంగతనం సక్రమమే, అది వాడి జీవనోపాధి. స్వార్థపూరితమై సంకుచితత్వంతో నిండిపోయిన ఈ ప్రపంచంలో దేవుణ్ణి కూడా నేరస్తుణ్ణి చేయడానికి వెనకాడరు ఈ ప్రబుద్ధులు. అందుకే నేను రాతిబొమ్మలా నిలిచిపోయి ఈ మోసపూరిత ప్రజలను గమనిస్తున్నా. మీ రాజు కూడా స్వార్థపరుడే. నువ్వు నాకు వచ్చిన విలువైన కానుకలను కాజేస్తున్నావని, అతడి ఖజానాకు అందలేదనే కోపంతో నీకు 100 కొరడా దెబ్బలు విధించాడు. ఆ దెబ్బలు నాకు కూడా తగిలాయి. బాధతో ఓర్చుకున్నాను. కోశాధికారి ఈ ఆలయానికి వచ్చిన విలువైన కానుకలను అన్నీ కాజేసి రాజఖజానాకు కూడా పంపించకుండా మోసం చేశాడు. రాజుగారికి నీ మీద పితూరిలు చెప్పి నిన్ను అందరి ముందు ముద్దాయిని చేశాడు. మోసాలు చేస్తూ బ్రతుకుతున్న వర్తక శ్రేష్ఠి నా మెప్పు కోసం బంగారు మామిడి పండు నాకు కానుకగా తెచ్చాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులే. వీరందరికీ వారి వారి కర్మానుసారాన్ని అనుసరించి వారికి శిక్షలు పడతాయి. కాని ఇప్పుడు శిక్ష పడాల్సింది మీ అందరికీ కాదు, నాకే ఆ శిక్ష పడాలి.
అశరీరవాణి మాటలు విగ్రహం నుండి వచ్చాయి. పూజారిగారు భక్తి శ్రద్ధలతో దేవుడి ముందు నిలబడి ఇలా అన్నారు.
దేవదేవా, మీరు అత్యంత శక్తివంతులంటారే. ఆనాడు గజేంద్ర మోక్షంలో గజరాజును మొసలివారి నుండి రక్షించడానికి శ్రీహరికి చెప్పకుండా పరుగు పరుగున గజేంద్రుణ్ణి రక్షించారు కదా. బాలుడైన ప్రహ్లాదుణ్ణి రాక్షసుడైన తండ్రి చెర నుండి విముక్తి చేసి ఉగ్ర నరసింహావతారమెత్తి ఆ రాక్షసరాజు ప్రేగుల్ని త్రెంపి హారంగా మీ మెడలో వేసుకున్నారు కదా. ఆపద్బాంధవా అని అంటారే నిన్ను. నా ఆక్రందనలు వినలేదా నువ్వు? ఒక్కొక్క కొరడా దెబ్బ నా శరీరాన్ని రాచి రంపపు కోత పెడుతుంటే నువ్వెందుకు నన్ను రక్షించలేకపోయావు స్వామి? ఇంతకాలము నీకు అర్చనలు అభిషేకాలు చేసినందుకా నాకీ శిక్ష? దొంగతనం జరిగినప్పుడు నేను నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆ దొంగను నువ్వు చూసావు కదా, మరి నాకీ శిక్ష ఎందుకు? అవమాన భారంతో తలెత్తుకు తిరగలేకపోతున్నాను. నువ్వు దేవుడవు కాదు, రాతిబండవు. మరి నీకు ఈ ఆలయం దేనికి? ఈ విగ్రహం ఎందుకు? నువ్వు నీ ఆలయం సముద్రంలో కలిసిపోవుగాక. ఇదే నా శాపం.
అని ఆక్రోశించారు పూజారి రామశర్మగారు. పూజారిగారు ఈ మాటలు అంటుండగానే సముద్రం నుంచి ప్రళయకాలపు కెరటాలు ఉవ్వెత్తున లేచాయి. ఉప్పెనలా సముద్రం పొంగి ఆకాశమంత ఎత్తు కెరటాలు ఎగిరి గుడిమీద పడ్డాయి. జలప్రళయం తగ్గిన తర్వాత సముద్ర తీరాన ఉన్న గుడి మాయమైపోయింది. వేణుగోపాలస్వామి విగ్రహం కూడా కనపడలేదు. పూజారి దేవుణ్ణి శపించాడని, అందుకే దేవుడు తనకు తానే శిక్ష విధించుకున్నాడని రంగనాథపురంలో ప్రజలందరూ అనుకున్నారు. రాజుగారి చెవిన ఈ విషయం పడింది. రాజుగారు తన తప్పులు తెలుసుకుని ఆగమేఘాల మీద తన మందీ మార్బలంతో వచ్చి పూజారిగారి కాళ్లమీద పడి క్షమాపణలు వేడుకున్నాడు.
పూజారిగారు, నన్ను క్షమించండి. నేను చేసిన తప్పేమిటో తెలుసుకున్నాను. మిమ్మల్ని అనవసరంగా శిక్షించాను. మీకోసం ఒక నూతన ఆలయం కట్టిస్తాను. మీకు అక్కడ సకల సౌకర్యాలు కలగజేస్తాను.
అని అన్నారు రాజుగారు.
మహారాజా, ఆ వేణుగోపాలస్వామి ఇక్కడ లేనప్పుడు నాకెందుకు ఈ నూతన ఆలయం? నాకు ఎందుకు సకల సౌకర్యాలు? ప్రభు, నాకు ఇక జీవించాలనే ఆశ లేదు. ఇక నాకు సెలవు ఇప్పించండి.
తన వల్లనే భగవానుడు తనకు తానే శిక్ష విధించుకున్నాడని పూజారి చింతాక్రాంతుడై సముద్రానికి ఎదురేగుతూ వెళ్ళిపోయారు. అందరూ చూస్తుండగానే పెద్ద పెద్ద కెరటాలు ఉవ్వెత్తున లేచి పూజారిగారిని సముద్రంలో కలిపేసుకున్నాయి. ప్రజలు పూజారి లేడన్న వార్త విని నగరమంతా ఆక్రందనలతో నిండిపోయింది.